జై శ్రీమన్నారాయణ.
యుద్ధములో శత్రు బాణములతో భూమౌ బాణైః వినిష్కృతాం పతితాం జ్యామివ ఆయుధవత్ కొట్టబడినటువంటి, నేల మీద పడినటువంటి, విరిగిపోయినటువంటి విల్లు, విరిగిపోయినటువంటి తెగిపోయినటువంటి అల్లెత్రాడు ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. వాహనానికి ఉపయోగపడనటువంటి, యుద్ధములో ఉపయోగపడనటువంటి గుర్రము ఎట్లా ఉంటుందో అట్లా కనిపిస్తున్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. శుష్కతోయాం ఎండిపోయినటువంటి, నీరంతా ఎండిపోయినటువంటి దిగుడు బావి ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. శోకముతో శోకేన గాత్రయష్టిం అభూషణాం బాగా దుఃఖించి దుఃఖించి కృశించిపోయినటువంటి వాడు ఎట్లా ఉంటాడో అట్లా కనిపిస్తున్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. వర్షాకాలము బాగా విజృంభిస్తే ఆకాశ మధ్యములోనికి వెళ్ళినా సరే సూర్యుడి యొక్క కాంతి బయటపడకుండా మబ్బులు ఏ రకంగా కప్పేస్తాయో అట్లా కనిపిస్తున్నటువంటి అయోధ్యలోనికి భరతుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. భరతుడు సారథితో అంటూ ఉన్నాడు, ఓ సారథి, వెనకటిలాగా గంభీరమైనటువంటి మంగళకరమైనటువంటి నాదస్వరాలు అయోధ్యలో నాకెందుకు వినిపించటం లేదు సారథి? ఓ సారథి, మత్తెక్కించేటటువంటి పరిమళాలు నా అయోధ్యలో ఎందుకు ప్రసరించటం లేదు సారథి? హో సుమంత్ర, పుష్పమాలలలో నుండి వచ్చేటటువంటి సుగంధాలు నాకు ఎందుకు కనిపించటం లేదు, నాకు ఎందుకు ఘ్రాణానికి అందటం లేదు సుమంత్ర? ఓ సారథి, వెలిగించినటువంటి అగరుబత్తుల గంధములు ఏమయ్యాయి సుమంత్ర మన అయోధ్యలో? హో సారథి, యానప్రవర ఘోషశ్చ, శ్రేష్టమైనటువంటి వాహనముల చప్పుడే వినిపించటం లేదేమిటి సారథి మన అయోధ్యలో? హో సుమంత్ర, స్నిగ్ధశ్చ హయనిస్వనః, గుర్రముల మధురమైనటువంటి సవ్వడి ఏమైంది అయోధ్యలో సారథి? మదించినటువంటి ఏనుగుల నాదమేమయ్యింది అయోధ్యలో సారథి? నా ఇదానీం శ్రూయతే రామే వివాసితే. హో సారథి, రాముడు లేడని ఈ నగరములో అన్నీ స్తబ్దమైపోయాయి సారథి. గతేహి రామే రాముడు లేడని యవ్వనములో ఉన్నటువంటి వారు కూడా అందంగా అలంకరించుకోవటం లేదు సారథి. గతేహి రామే, రాముడు లేడని ఎవ్వరూ పూలమాలలు కూడా పెట్టుకోవటం లేదు సారథి. గతేహి రామే, రాముడు లేడని నా ఉత్సవాహ సంప్రవర్తంతే, ఉత్సవాలు పండగలు కూడా చేసుకోవటం లేదు సారథి. రామశోకార్ధితే ప్రదే, రామశోకముతో అయోధ్య అంతా కూడా పీడింపబడుతున్నట్టుగా ఉంది సారథి. సహనూనం మమ భ్రాత్ర, నా అన్న రాముడితోనే అయోధ్య కాంతి అంతా పోయింది సారథి. నా అన్న రాముడితోనే అయోధ్య ప్రకాశమంతా పోయింది సారథి. హో సుమంత్ర, ఇక ఎప్పటికో కదా కదాను ఖలు మే భ్రాత మహోత్సవైవాగతాః, అద్భుతమైనటువంటి ఉత్సవములాగా నా రామచంద్రుడు నా అన్న అయోధ్యలోనికి ఎప్పుడు ప్రవేశిస్తాడో కదా సుమంత్ర అంటూ అయోధ్య పరిస్థితిని చూస్తూ అయోధ్యలోనికి ప్రవేశిస్తూ సారథితో తన దుఃఖాన్ని పంచుకుంటూ ఉన్నాడు భరతుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.